వందనాలండి. ఈరోజు June 15. తిరిగి వచ్చే వర్షం గురించిన ఏలీయా విశ్వాసం. 3.5 సంవత్సరాల కిందట వర్షం రాదు అని చెప్పాడు. మళ్ళీ తిరిగి ఇప్పుడు వస్తుంది అనే విశ్వాసంతో ప్రార్థన చేస్తున్నాడు. మొదటి రాజులు 18:41 నుంచి 46 వరకు. మొత్తం ఈ వాక్య భాగం అంతా చదవండి. ఇందులో కొన్ని వాక్య భాగాలు నేను చదువుతున్నాను. ఏలీయా కర్మెల్ పర్వతం మీదకు పోయి నేల మీద పడి ముఖము మోకాళ్ళ మధ్య ఉంచుకొనెను. అంతలో ఆకాశం మేఘములతోనూ గాలివానతోనూ కారు కమ్మెను. మోపైన వాన కురిసెను గనుక అహాబు రథమెక్కి యెజ్రెయేలునకు వెళ్ళిపోయెను. యెహోవా హస్తం ఏలియాను బలపరచగా అతడు నడుం బిగించుకొని అహాబు కంటే ముందుగా పరిగెత్తుకొని పోయి యెజ్రెయేలు గుమ్మం వద్దకు వచ్చెను. 3 సంవత్సరాలకు ముందు దేవుడు తనకు చెప్పిన మాట చొప్పున వర్షం రాదని పలికిన ఏలీయా తిరిగి తన మాట పలికినప్పుడే వర్షం వస్తుందని చెప్పాడు. ఇది మనం 17వ అధ్యాయం 1వ వచనంలో చూసాం. తన ప్రార్థనా శక్తిని గురించి ఈ మాటల్లో చెప్తూ ఉన్నాడు. మనం చదువుకున్న వాక్యభాగంలో ఏలీయా రాబోయే విస్తారమైన వర్షం గురించి ప్రకటించాడు. అప్పటికింకా ఆకాశంలో ఒక చిన్న మబ్బు కూడా లేదు. నిజమైన విశ్వాసం దేవుని మాట నమ్ముతుంది. జరగబోయేది కూడా జరిగాయని నమ్మడం అంటేనే విశ్వాసం. ఏలీయా ప్రార్థన పరిస్థితులను తారుమారు చేసింది. ఇంతకుముందు వర్షం రాకూడదని ప్రార్థించాడు. 3.5 సంవత్సరాలు కరువు ఏలింది. ఇప్పుడు వర్షం కావాలని ప్రార్థించాడు కాబట్టి దేవుడు విస్తారమైన వర్షాలనిచ్చాడు. ఏలీయా ప్రార్థించిన భంగిమ కూడా మీరు గమనించండి. ఇది సాధారణమైనది కాదు. గర్భంలోని పిండంలాగా ముడుచుకొని తన తగ్గింపు స్వభావము, ప్రజల పట్ల తనకున్న భారము దేవుని సన్నిధిలో పెడుతూ ఉన్నాడు. దేవుణ్ణి మహింపరచాలనే భారం కూడా కలిగి ఉన్నాడు. కర్మేలు పర్వతంపై బలిపీఠం పైన అగ్నిని కురిపించమని చేసిన ప్రార్థనకు వెంటనే జవాబు వచ్చింది. కానీ ఈ ప్రార్థనకు సమాధానం వెంటనే రాలేదు. ఏలీయా తన సేవకుని మధ్యధరా సముద్రం వైపు చూసి తుఫాను వచ్చే సూచనలు ఏమైనా కనపడుతున్నాయేమో చూడమని 7 సార్లు పంపించాడు. 6 సార్లు ఏమీ కనపడలేదని చెప్పాడు సేవకుడు. కానీ 7వసారి తిరిగి ఏలీయా ప్రార్థించినప్పుడు ఆయన సేవకుడు సముద్రం నుండి ఒక చిన్న మేఘం రావడం చూశాడు. మనం ఎప్పుడైనా ఎదురు చూస్తూ ప్రార్థిస్తూ ఉన్నప్పుడు ఈ ఉదాహరణ గుర్తు చేసుకొని దేవుడు మన ప్రార్థనలకు జవాబిచ్చేంత వరకు విజ్ఞాపన ప్రార్థనలు చేస్తూ ఉండాలి. ఏలీయా ప్రార్థనల నిండా జరుగుతాయనే విశ్వాసం ఉంది. నిజమైన ప్రార్థనకు విశ్వాసం అన్నది తప్పనిసరి. ఏలీయా వర్షం యొక్క శబ్దం విన్నాడు, కానీ సేవకునికి ఏమీ కనిపించలేదు. విశ్వాసంతో నిరీక్షణ కలిగి ఉన్న దానిని కళ్ళతో చూడగలము అనేది సులభమేమీ కాదు. ఏలీయా ప్రార్థనలో ఓర్పు కనపడతా ఉంది. దేవుని సమయం కొరకు ఎదురు చూడాలి. ఏలీయా ప్రార్థనకు నెరవేర్పుకు నడుమ ఉన్న కాలము గమనించండి.
మేఘము ఏడవసారి కనపడింది. ఒకవేళ ఆలస్యం ద్వారా దేవుడు ఏలియాకు ఓర్పు, తగ్గింపు ఇంకా ఎక్కువగా నేర్పిస్తున్నాడేమో. దేవుని వైపు చూస్తూ ఎదురు చూసేవారిని దేవుడు ఎప్పుడూ సిగ్గు చెందనీయడు. ఏలియా ప్రవక్త ప్రార్థన దేవుడు విని విస్తారంగా వర్షం కురిపించాడు. ఏలియా అత్యాసక్తితో ప్రార్థించాడు. తనకు పేరు ప్రతిష్టలు రావాలని ఆశించలేదు, కానీ ప్రజలకు మంచి కావాలి, దేవునికి మహిమ రావాలి అనుకున్నాడు. కాబట్టి దేవుడు వెంటనే సమాధానం ఇచ్చాడు. ప్రార్థన చేద్దాం. దయమయుడా యేసునాయనా, ఏలియా లాంటి ప్రార్థనా పరులుగా మమ్మల్ని తయారు చేయమని తండ్రి, విశ్వాసంతో తగ్గింపు స్వభావంతో ప్రార్థన చేస్తే, విశ్వాసంతో మేము నిరీక్షిస్తే తప్పని జరుగుతాయని విశ్వాసం మాలో ఎక్కించమని యేసుక్రీస్తు నామమున వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్. God bless you.